Hello my dear beautiful people, మీ అందరికీ తెలుసు కదా, ఇండియాలో ఉండే ప్రైజెస్ కంటే కూడా యూఎస్ఏలో మన indian grocery అనేది three times four times prices అనేవి ఎక్కువ ఉంటాయి. ఎగ్జాంపుల్, పీనట్ బటర్ అక్కడ one sixty two hundred rupees litre ఉంటే ఇక్కడ మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ లీటర్ ఉంటుంది మినిమం అనేది. చాలా కాస్ట్ అయితే ఉంటాయి మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్, పప్పులు అండ్ ఆయిల్స్ అలాంటివన్నీ కూడా. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను, అవే నాకు సెవెన్ ఎయిట్ మంత్స్ దాకా వచ్చాయన్నమాట. మళ్ళీ తీసుకోవడానికి వచ్చాము ఒక సిక్స్ మంత్స్కి అలాగా three fifty four hundred dollars దాకా బిల్ అయింది మాకైతే. సో ఇండియా నుంచి ఎవరికైనా స్పేస్ ఉంటే కంపల్సరీగా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అన్నీ ఇక్కడ దొరుకుతాయి కరెక్టే, కానీ మనకు చాలా డాలర్స్ సేవ్ చేసినట్టు అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపించింది నా పర్సనల్ ఒపీనియన్లో అయితే. ఎవరికైనా స్పేస్ ఉంటే మీరు తెచ్చుకోవడానికి ట్రై చేయండి, ఇదైతే నేను సజెస్ట్ చేస్తాను. అండ్ ఇండియా నుంచి వచ్చాయి అన్న అఫెక్షన్ కూడా ఉంటుంది మనం కుక్ చేసుకునేటప్పుడు. మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. Thanks for watching and please subscribe.